అసలు ఆ కౌసల్య గురించి నువ్వు కొద్దిగా కూడా ఆలోచించలేదా? ఒకానొకప్పుడు కామధేనువు ఆకాశ మార్గంలో వెడుతోంది. ఎక్కడో ఒక చోట ఒక రైతు రెండు ఎద్దుల చేత నాగలి కట్టించి భూమినంతటిని దున్నించాడు. అవి బాగా బడలిపోయి మూర్ఛ వచ్చినంత పని పడుకున్నాయి. అయినా కూడా ఇంకా నాగలికి కట్టి వాటి చేత భూమిని దున్నించాలనుకున్నాడు. అది చూసింది కామధేనువు. ఆమె కన్నుల వెంట నీటి బిందువులు పడ్డాయి. ఎందుకని? ఆ వృషభములు కామధేనువు యొక్క సంతానంలోకి వస్తాయి. ఆ రెండు కన్నీటి బిందువులు పడితే కింద నుంచి ఇంద్రుడు పెడుతున్నాడు, ఆయన మీద పడ్డాయి ఆ కన్నీటి బిందువులు. అవి గొప్ప సువాసనతో ఉన్నాయి. ఆయన వెంటనే చూసి ఇవి కామధేనువు యొక్క కన్నీటి బిందువులు, కామధేనువు ఎందుకు ఏడుస్తోంది అని కామధేనువుని వచ్చి అడిగాడు. అమ్మా, ఎందుకు నీ కళ్ళంబట నీటి బిందువులు పడ్డాయని. ఆవిడంది, నాకు లోకంలో కొన్ని వేలకి వేల పుత్రులు ఉండవచ్చుగాక, భూమి మీద ఎన్ని ఎద్దులున్నాయి, అన్నీ కామధేనువు యొక్క సంతానమే, వేలకి వేల పుత్రులు ఉండవచ్చుగాక, కానీ నాకు అందరూ కొడుకులే. అదిగో అక్కడ ఇద్దరు కొడుకులు.